నిర్మల్ జిల్లా బైంసా ఎస్ ఎస్ ఫ్యాక్టరీలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బీజేపీ కార్యకర్తల సమావేశంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నాగేశ్, ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొన్నారు. పార్టీ ఆదేశాలను పాటిస్తామని, గతంలో బైంసా మున్సిపల్ ఎన్నికల్లో తన ఎంపీ ఓటును ఏఐఎంఐఎం పార్టీకి వేయడం బీఆర్ఎస్ పార్టీ ఆదేశం తప్ప నా తప్పేమీ లేదని, తనపై తప్పుడు ప్రచారాలు చేయవద్దని కోరారు. ఇక ముథోల్ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో తనను గెలిపించాలని కోరారు.
రావడం జరిగింది. సోదరులు రామారావు పటేల్ గారు, అదే మాదిరిగా భారతీయ జనతా పార్టీ పదాధికారులకి, సోదరులారా, ప్రెస్ అందరు కూడా నమస్కరిస్తూ, ప్రథమంగా భారతీయ జనతా పార్టీ నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినటువంటి ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి, రాష్ట్ర